Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రామకథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ రామాయణ మహాకావ్యం గురించి ఈ కార్యక్రమం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా మరికొన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ల రాజేంద్ర కుమార్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్. నమస్తే అండి.
నమస్తే అండి. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. రామాయ రామభద్రాయ రామచంద్రవేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః.
రామాయణంలో ఒక్కో సన్నివేశాన్ని తెలుసుకుంటూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తోంది మీ ద్వారా. అయితే మనం సీతమ్మ వరకు రావడం జరిగింది. సీతమ్మ ఆ లేడిని చూడడం అక్కడి వరకు రావడం జరిగింది. అయితే సీతమ్మ తల్లి లేడిని చూసిన తర్వాత ఏమన్నారు?
మనం క్రితం ఎపిసోడ్లో కూడా చెప్పుకున్నామండి.
అవును.
ఆ బంగారు లేడి చెంగు చెంగున దుంకుతుంటే సీతమ్మ వారికి చాలా సంతోషం ఆడుతుంది. దీన్ని ఎలాగైనా పొందాలి అంటే తనకి ఎంత ఆతృత ఉంటుందో అంటే వెంటనే పోయి దాన్ని ఎత్తుకోవాలనుకుంటుంది. సీతమ్మ వారికి ఏమో దాన్ని చూస్తే పొందాలని ఎంత ఆతృతగా ఉంటుందో, చెట్టు పక్కన చాటుగా ఉండి రావణాసురుడి ఇదంతా చూస్తూ వాడేమనుకుంటాడంటే ఈ క్షణాన్ని ఇప్పుడే సీతమ్మ వారిని పొందాలన్న కోరిక అతనికి పెరుగుతుంది. అంటే ఈ రెండు కోరికలు కూడా ఒక ఇద్దరికీ కూడా అశుభం జరిగేటియే. సీతమ్మ వారు ఇది కోరడం వల్లనే లంక వరకు పోవాల్సి వస్తుంది. సీతమ్మ వారిని పొందాలని వీడు అనుకోవడం వల్లనే వీడి మృత్యువు వీడి చేతికి వస్తుంది. అయితే ఇవన్నీ ఇది జరుగుతుంటేనే దేవదేవతలు కూడా అందరు ఆకాశంలో నుంచి వాళ్ళు ఒక రకమైన సంతోషపడుతున్నారంట. ఎందుకంటే సీతమ్మవారి జింక కావాలని అడగడం వల్ల రాముడు ముందుకెళ్తాడు, రావణాసురుడు వెతుకపోతే ఇంకా రావణాసురుడు ఇంకా చనిపోవడం పక్కా అన్న బాధ దీంతో వాళ్ళు ఉంటారు. అయితే ఆ చెంగు చెంగున దూటుంటే తనకేమనిపిస్తుంది అంటే అది అభిరామి అని వర్ణిస్తుంది. అంటే రాముడి కన్నా కూడా అందమైనదన్న వర్ణనతో ఉంటుంది అని అక్కడ దూరంలో ఉన్న రాముడు లక్ష్మణుని పిలుస్తుంది. రామా లక్ష్మణ ఇలా రండి, అక్కడ చూడండి ఎంత బాగుందో ఈ జింక అంటది. అయితే ఎప్పుడైతే సీతమ్మ ఆ జింక గురించి వర్ణిస్తుంటే లక్ష్మణుడు మధ్యలోకి వచ్చి అంటాడు, అన్నా ఎక్కడన్నా ప్రపంచంలో బంగారు జింక ఉంటుందా? ప్రకృతికే విరుద్ధం కదా, ఇదేదో మాయ జింక. నాకేమనిపిస్తుందో అంటే ఈ మారీచుడు చుట్టుపక్కల ఉన్నాడని కూడా మనకు తెలుసు. వాడిని మొన్ననే అంటే మొన్న ఇన్ the sense ఈ మధ్యనే నువ్వు వాడిని బాణంతో కొట్టావు, వాడు ఈ వేషంలో వచ్చి మనల్ని మభ్యపెడుతున్నాడు, దాని గురించి మనం ఆలోచించకూడదు అని అంటాడు. అంటే ఇతను వద్దు అంటున్నాడు అని చెప్పి సీతమ్మ వారికి అర్థమేమైపోతుందంటే అసలు ఏదైనా పని కావాలంటే రాముడు సీత కూడా వనవాసం అంతా కూడా లక్ష్మణ అది తీసుకురా, లక్ష్మణ ఇది తీసుకురా అని చెప్తారు. ఇక్కడికి వచ్చేటప్పటికి లక్ష్మణుడు ముందే వద్దంటున్నాడని చెప్పి సీతమ్మ వారు లక్ష్మణుడి దిక్కు చూడకుండా రాముడితో అంటది, రామా నువ్వు ఏమైనా చెయ్యి, ఆ జింకను తీసుకురా, నాకు అది కావాలి, దాంతో నేను ఆడుకోవాలి అని చెప్పి ఏమంటుందంటే, ఇంకొకటి మన వనవాసం అయిపోయే సమయం దగ్గరకు వస్తుంది, దీన్ని తీసుకొని మనం అయోధ్యకి వెళ్తే నా ముగ్గురు అత్తలు, అంతఃపురంలో ఉన్న అందరూ, నా చెల్లెళ్ళు అందరూ సంతోషపడతారు. తర్వాత అయోధ్య ప్రజానీకం కూడా రాముడు అరణ్యవాసం పోయి వస్తూ వస్తూ బంగారు జింకను తెచ్చాడంటాడు, నువ్వు ఏ విధంగా అయినా సరే పర్వాలేదు నాకు అది తీసుకురావాలంటది అని. మళ్ళీ ఇంకొకటి ఏమంటదంటే, నువ్వు ఒకవేళ దాన్ని ప్రాణంతో లేకపోయినా పర్వాలేదు, దాన్ని చంపైనా తీసుకురా, దాని చర్మం తీసుకుంటే నేను అంతఃపురంలో వెళ్ళిన తర్వాత బయట నీరెండలో అది పెట్టుకొని దాంట్లో దానిపైన కూర్చొని నేను నీరెండను ఆస్వాదిస్తాను అంటది. అని ఇంకొక మాట కూడా ఉంటుంది, రామ ఏ భార్య కూడా భర్తను ఇది కావాలని అడగకూడదని నాకు తెలుసు, కానీ నేను ఎందుకు అడుగుతున్నానంటే దాన్ని నేను మోహించాను, అది నాకు కావాలన్న కోరిక నాకు పెరిగింది అంటుంది. అంటే తనే చెప్తుంది, అప్పుడు సీతమ్మవారు చెప్పిందైనా కానీ ఇప్పుడైనా సరే భార్యలు ఇది కావాలి అది కావాలని గొంతమ్మ కోరికలు అంటారు చూడు, అలాంటివి కోరకూడదని. ఎందుకంటే ఇప్పుడు సీతమ్మ వారు అడిగేది కూడా గొంతమ్మ కోరికే. దాన్ని ముందే ఏమంటున్నాడు లక్ష్మణుడు, అన్నా ఇదేదో మాయజింక ఉందని చెప్తున్నాడు. అంటే ఎక్కువగా ఆవేశపడే లక్ష్మణుడేమో మాయజింక అని చెప్తుంటే, సీతమ్మ వారేమో ఏ కోరిక కోరని సీతమ్మ, ఎందుకంటే వనవాసంకి వచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఎందుకు వచ్చారు ఇక్కడికి, కోరికలన్నీ త్యజించి వచ్చారు. కావాలంటే అప్పుడే రాముడు అక్కడ రాజయ్యేవాడు. నేను వనవాసంలో వెళ్తున్నా అంటే వనవాసిగా వస్తాను, నాకు ఈ సుఖాలన్నీ వద్దు అని చెప్పి వచ్చిన సీతమ్మ వారు ఇప్పుడు ఈ కోరిక కోరుతుంది. తనకు అది ఎంత ముందు ముందు ఎంత కష్టాలలో నెడుతుందన్న ఆలోచన లేదు. ఎందుకంటే మనం కూడా చూస్తామండి కొన్నిసార్లు మనకి ఏదైనా కావాలంటే దాన్ని పొందడానికి మనం ఏదో ఒక రకంగా చేస్తాం. సపోజ్ డబ్బులు లేవనుకోండి, ఈఎంఐలైనా కొనుక్కోవాలనుకుంటాం. ఆ తర్వాత ఈఎంఐలు కట్టకుంటే ఎన్ని కష్టాలు పడుతున్నాయని కూడా మనకు తెలుసు. బట్ ఏంటంటే ఆ క్షణాన్ని అది పొందాలి, దాన్ని పొందిన తృప్తి ఉండాలన్న భావనతో ఉంటుంది. రాముడిని చెప్తుంది అనమాట, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, దాన్ని తీసుకురా, ప్రాణంతోటైనా తీసుకురా, ప్రాణంతోటైనా తీసుకురాకూడదంట. ఇక్కడ మనం చూడాల్సిందంతా కూడా ఏ విషయాన్నైనా సరే కూలంకుషంగా ఆలోచించే రామచంద్రమూర్తి ఏమో దాన్ని చంపుతా అంటున్నాడు, అది మాయజింక అని చెప్పి రాముడికి కూడా తెలుసు. కానీ సీతమ్మ వారు అడిగింది ఈ వనవాసం మొత్తంలో కూడా సీత నాకు ఇది కావాలని ఎప్పుడు అడగలేదు, ఇది అడిగింది కనుక దీన్ని నేను తెస్తాను అని తన మనసులో ఏమనుకుంటాడు అంటే, ఇది ఒకవేళ నిజమైన బంగారు జింక అయితేనేమో పడతాను, లేకుంటే చంపి ఆ చర్మం తెస్తాను, ఒకవేళ మారీచుడు అయితే వాడిని కూడా చంపేసిన వాడిని అయితే అంటాడు. ఎప్పుడు ఆవేశపడి లక్ష్మణుడేమో అన్నా పోకూడదు అంటున్నాడు, ఏ కోరిక కోరని సీతమ్మ వారేమో నాకు కోరికతోటి ఇది కావాలంటుంది. ఈ యొక్క అంటే మనకు ఒక్కొక్కసారి మన జీవితాలలో కూడా అనుకోకుండా ఇట్లాంటి ఆలోచనలలో మనము ఒక ఊబిలోకి వెళ్ళిపోతాం. ఈ విధంగా తను అడిగేటప్పటికి రాముడు ఏమంటాడంటే లక్ష్మణుడితోటి, లక్ష్మణ మీ వదిన జాగ్రత్త అయ్యా, ఎందుకంటే మనకు తెలుసు ఇక చుట్టుపక్కలంతా కూడా రాక్షసులు ఉన్నారు, ఏ క్షణాన్ని ఏమవుతుందో మనకు తెలియదు, నేను దీన్ని పట్టుకురావడానికి వెళ్తాను అని లక్ష్మణుడితో చెప్తాడు. ఇది నిజమైన బంగారు జింక అయితేనేమో దాన్ని పట్టి తెస్తాను, మారీచుడే అనుకోండి చంపేస్తాను నేను అంటాడు అని జాగ్రత్త అని చెప్తాడు. అయితే మనకు చాలా మటుకు ఏంటంటే తర్వాత వచ్చిన కవులందరూ ఏంటంటే అక్కడ ఏదో లక్ష్మణ రేఖ, లక్ష్మణుడు ముందు ముందు గీయబోతాడు అది ఇది అంటారు, అవన్నీ ఏముండదు అనమాట. లక్ష్మణుడు ఆ మాదిరిగా ఉంటుంది. అయితే రాముడు ఆ జింక వెనుక పరిగెత్తుతుంటే ఇక్కడ రావణాసురుడు పొంగి పొర్లుతున్నాడు సంతోషంతో. రాముడు వెళ్ళిపోయాడు, ఇంకా సీత నా దగ్గరకు వచ్చేస్తుంది, సీతను నేను తీసుకెళ్ళొచ్చు. సీతమ్మ వారు ఏమనుకుంటుంది, రాముడు పోయాడు కనుక నాకు జింక వస్తుందని తను సంతోషపడుతున్నారు. ఇటు రావణాసురుడు సంతోషపడుతున్నాడు, ఇక్కడ సీతమ్మ వారు సంతోషపడుతున్నాడు. సంతోషపడందు ఒక్కరే ఒక్కరే ఏంటంటే లక్ష్మణుడు తను బాధగా ఉంది, అసలు ఈ మాయ జింక ఏంటిది, ఇప్పుడు రావడం ఏంటిది, రాముడిని దూరం తీసుకుపోవడం ఏంది, ఇదేదో అంటే తనకు మనకు శకునాలు అంటారు కదా, ఆ మాదిరిగా తనకేదో ఇది ఏమో జరగబోతుందన్న భావనతో తనున్నాడు. అయితే ఈ రాముడు ఆ జింక వెనుక పోతుంటే అది ఒక్కొక్కసారి ముందుకు పోయి వెనక్కి తిరిగి చూస్తుంటుంది, పరిగెత్తుతుంటుంది. ఇంతకుముందు కూడా మనం క్రితం ఎపిసోడ్లో చెప్పుకున్నాం, మారీచుడు తను అదే అనుకుంటాడు, నేను రాముడి చేతిలో చనిపోవాలా రావణుడి చేతిలో చనిపోవాలా, అంతేకాకుండా నాకు ఇవాళ మృత్యు వస్తుందని నాకు తెలుసు, కానీ ఈరోజు నాకు ఎందుకు శుభదినం అంటే నేను వెనక్కి తిరిగి చూసినప్పుడల్లా కంటి నిండా నేను రామచంద్రమూర్తిని చూడొచ్చు. ఒకవేళ నేను రాక్షసుడిగా ఎదురుగా నిలబడ్డాను అనుకోండి, ఒకటే నిమిషంలో నన్ను చంపేస్తాడు. ఇప్పుడైతే జింక అన్న భావనతో వస్తున్నాడు కనుక నేను చాలాసార్లు చూడొచ్చు నా రాముడిని, ఎందుకంటే మార్పు వచ్చింది మారీచుడిలో, తపస్సు చేస్తున్నాడు, ఋషి మాదిరిగా ఉన్నవాడిని బలవంతాన రావణాసురుడు తీసుకొచ్చాడు కనుక ఈ విధంగా అతను ముందు పరిగెత్తుతుంటాడు, రాముడు అతని ఇంకా ఆ జింక వెనుక పరిగెత్తుతున్నాడు. పోయి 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 అక్కడ కనబడుతుంది, మళ్ళీ మాయమవుతుంది, కనబడుతుంది, మాయమవుతుంది. అయితే ఒక్క దగ్గర కనబడేటప్పటికి రామునికి ఇప్పటికే చాలాసేపు అయిపోయిందని చెప్పేసి చాలా దూరం వచ్చేస్తాడు. ఆ బాణం తీసేసి కొట్టేటప్పటికి ఆకాశం అంత ఎత్తు ఎదిరి కింద పడేటప్పటికి ఆ మారీచుడు రూపంతో చనిపోయి ఉంటాడు. చూడేటప్పటికి అప్పుడు రాముడికి కొద్దిగా భయం అవుతుంది. మారీచుడు కూడా ఏంటంటే ఇప్పటి వరకు రాముణ్ణి చూడాలి రాముణ్ణి చూడాలి అన్న భావనతో ఉన్నవాడు ఒక ప్రళయానికి నాంది పలికినట్టు కూడా హే సీత హే లక్ష్మణ అని చెప్పి ఒక 3 సార్లు గట్టిగా అరిసి ప్రాణం వదిలేస్తాడు. అయితే మనం ఇక్కడ ఒక కవి ఏం విశ్లేషిస్తాడంటే, ఇప్పటి వరకు మారీచుడు అనుకున్నాడు కదండి రాముణ్ణి కళ్ళారా చూస్తున్నాను అది ఇదని, మరి ఈ లక్ష్మణ సీతమ్మ వారు అని చెప్పి చనిపోయాడు, వాడు ప్రాణం పోయేటప్పుడు రామ అని చెప్తే మోక్షం వచ్చేది కదా అంటే మారీచుడు అనుకుంటున్నంట, నేను రామ అని ప్రాణం పోతే రాముడు జింకని చంపాడన్న రాముడికి అపవాదు రాకూడదు, క్షత్రియుడు, నేను నా మనసులో రాముడిని ప్రార్థన చేసుకుంటాను, రావణాసురుడు చెప్పినట్టు నా ప్రభువు చెప్పినట్టు ఉంటుంది, తర్వాత రాముడి యొక్క రాముణ్ణి ప్రార్థిస్తూ దాన్ని ముక్తి పొందే ఉంటుందనేటప్పటికీ రాముడికి అప్పుడు భయమవుతుంది. వీడు చచ్చి సీతాలక్ష్మణ అన్నాడు, నేను చాలా దూరం వచ్చేసాను, అక్కడ ఏమవుతుందో సీతకి లక్ష్మణుడికి తెలుస్తుందని అని తను ఆలోచిస్తూ వెనక్కి తిరుగుతాడనమాట.
లక్ష్మణునితో సీతమ్మ సంభాషణ ఎలా సాగిందంటారు?
ఆ మాట వినేటప్పటికీ సీతమ్మ వారికి భయం అయిపోతుంది. లక్ష్మణ విన్నావా నాయన, మీ అన్నయ్యకి ఏదో అయ్యింది, ప్రమాదం ఏర్పడినట్టుంది, నా మనసు అలా అంటుంది, నా గుండె కొట్టుకుంటుంది, నాకేందో చెడు జరిగిందన్న భావన ఉంది, నువ్వు వెంటనే వెళ్ళి రాముడు ఏమైందో నువ్వు తెలుసుకోవాలి, ప్రమాదంలో ఉంటే రక్షించుకొని తీసుకురావాలంటాడు. లక్ష్మణుడు ఏమో అసలు ఆవిడ అంత ఆతృత పడుతూ భయపడుతూ తను అడుగుతుంటే లక్ష్మణుడు చెక్కు చెదరకుండా ఉండి, వదిన రాముడిని ఎవ్వరు ఏం చేయలేరు, నువ్వు అనవసరంగా భయపడుతున్నావు, రాముడి శక్తి ఎలాంటిదో నీకు తెలుసు కదా, మనం ఇప్పుడే చూసాం ఇంతకుముందే, ఇక్కడ రాక్షసుల మాయ ఇదంతా కూడా, మనం కొద్దిసేపు ఓపిక పడితే రాముడు వచ్చేస్తాడు, ఎందుకంటే ఈ 14,000 మంది రాక్షసులను మనం చంపామన్న వాళ్ళ యొక్క ఆ ద్వేషం కోపంతో ఉన్నారు, వాళ్ళదే ఈ మాయా ప్రభావం అని అంటది. అంటే ఆమె అంటది, అసలు లక్ష్మణ నువ్వు ఏమంటున్నావు, అలా ఎలా అంటావు, నువ్వు ప్రమాదంలో ఉండంటే నువ్వు పో అంటే పోనంటావు, నువ్వు అసలు ఏమి అసలు వనవాసం మాతో పాటు నువ్వు ఎందుకు వచ్చినావు అని అడుగుతుంది ఆమె. అంటే ఇప్పుడు ఇక్కడ ఇంకొకటి కూడా మనం ఆలోచించాలి, రాముడి శక్తి సీతమ్మ వారికి తెలియదా అంటే తెలియదని మనం ఎలా అనలేం. ఎందుకంటే శివధనస్సు ఎక్కినప్పటి నుంచి ఈ అరణ్యవాసంలో కూడా తను విదురుణ్ణి చంపాడు, ఎంతోమంది రాక్షసులను చంపాడు, తర్వాత ఖరదూషణలను చంపాడు. ఇంత శక్తి నా భర్తకుందని తెలుసున్నాక కూడా ఆవిడ ఎందుకు భయపడుతుందో అంటే సహజమైన స్త్రీ యొక్క మనస్తత్వం అక్కడ ఏంటంటే, ఇప్పుడు మన ఇంట్లోనే ఉన్నారండి, ఇప్పుడు మన ఆఫీస్కి నుంచి వస్తున్నారు, లేదా ఒక పై ఊరు పోయి వస్తున్నారు, ఆ టీవీలో వచ్చిందనుకోండి, మనలాంటి కారే ఒకటి అక్కడ యాక్సిడెంట్ అయ్యేటప్పటికి భార్యకు భయం అవుతుంది. ఎంత మంచి డ్రైవింగ్ వచ్చినా తెలిసినా కానీ ఆ నంబర్ ప్లేట్ కనబడి కనబడకపోయేటప్పటికి ఆవిడ కంగారు పడిపోయి ఏం చేస్తుందంటే ఫోన్ చేస్తుంది, మీరు క్షేమమా అని అడుగుతుంది. మరి అన్నీ తెలిసి ఎందుకు అట్లా అంటే సహజమైన స్త్రీ తన భర్తకేదో ప్రమాదంలో ఉన్నాడన్న భావనతోటి సీతమ్మవారు అంటుంది. సీతమ్మవారికి అన్నీ తెలుసు, రాముడిని మించిన వాళ్ళు లేరని తెలుసు, కానీ ఏంటంటే నిజమే తెలియదు కదా, ఒక్కొక్కసారి ఆ ప్రమాదంలో ఉన్నాడేమో, ప్రమాదంలో పడ్డాడేమో, ఆయన శక్తికి మించిందేమో, లక్ష్మణ నువ్వు పో అని అంటుంది. లక్ష్మణుడేమో వెళ్ళకపోతుంటే ఆమెకు ఆ ఆర్ద్రతలో కోపం వస్తుంది. కోపం వచ్చేందంటే అసలు నువ్వు ఎందుకు వచ్చినావు మాతో పాటు, నాకు ఇప్పుడు అర్థమవుతుంది, నువ్వు భరతుడు పన్నిన పన్నాగమేమో, మీ అన్న చనిపోతే మీ అన్నను నా నుంచి దూరం చేస్తే నన్ను పొందాలనుకుంటున్నావేమో అంటది. అనేటప్పటికీ లక్ష్మణుడు పిచ్చిగా ఇదైపోతాడు. నేను ఎవరి కొరకు వచ్చాను, ఏ సేవ కొరకు వచ్చాను, నా తల్లి పంపించేటప్పుడు నాకేం చెప్పింది, అరణ్యమే అయోధ్య అనుకో లక్ష్మణ, రాముడే దశరథ మహారాజు అనుకో, సీతమ్మ వారినే నన్ను చూడన్నది, నా తల్లిగా భావిస్తున్నానే, అట్లాంటి సీతమ్మ నన్ను ఇంత మాట అన్నది అని చెప్పి మరి లక్ష్మణుడు ఏడ్చాడో లేదో తెలియదండి. ఈ యొక్క సన్నివేశం వస్తే రామలీలలో మునిగిన ప్రతి వ్యక్తి కూడా ఏడుస్తాడు.
ఖచ్చితంగా
ఎందుకంటే తన ప్రపంచాన్ని వదులుకొని వచ్చాడు. భార్యను వదులుకున్నాడు, తల్లిని వదులుకున్నాడు, తమ్ముడిని వదులుకున్నాడు, సుఖాలను వదులుకొని వచ్చాడు. అనేటప్పటికి రెండు చెవులు మూసుకొని, అమ్మా నువ్వేమంటున్నావు, నీకు అర్థమవుతుందా? నేను ఆ విధంగా భావిస్తానా నిన్ను? నువ్వు ఇది చాలా తప్పమ్మా, నా రాముడికి ఏం కాదు, వస్తాడమ్మా, కొద్దిగా ఓపిక పట్టు అంటే ఆవిడకి ఇంకా ఇంకా భయం పిచ్చిలేస్తుంది. వీడిని పొమ్మంటే పోడు, ఆయన ఇంకా వస్తలేడు అని ఏమంటదంటే, నువ్వు అనుకుంటున్నావేమో నన్ను పొందాలని, నా ప్రాణమైనా వదులుతాను, రాముడిని కాకుండా ఇంకొక పరపురుషుణ్ణి నేను ముట్టుకోనని నీకు తెలుసు, నువ్వు నన్ను పొందాలనుకుంటున్నావేమో, నేను మాత్రము నీకు అలాంటి అవకాశం ఇవ్వను, నేను ఇప్పుడే ఈ కొండపైన ఎక్కి పడిపోతాను, లేదా గోదావరిలో పడి చనిపోతాను. అంటే ఎంత దుర్మార్గులురా మీరు అన్నదమ్ములు, ఇలాగే అంటుంది. మీరు ఎంత దుర్మార్గులు, నువ్వు భరతుడు పన్నిన పన్నాగమా, ఈ ఎప్పుడో ఒకప్పుడు ఈ యొక్క అరణ్యవాసంలో ఏదో ఒక సంఘటన జరుగుతుంది, నన్ను పొందాలన్న ఆశతోటి వచ్చారనేటప్పటికి పిచ్చిగా ఏడ్చుకుంటా, అమ్మా నువ్వు ఇన్ని మాటలు అంటున్నావు, ఇది మంచిది కాదు నీకు అంటాడు. అంటే ఒక్కొక్క దగ్గర విశ్లేషణ చేస్తూ ఒక కవి ఏమంటాడంటే అండి, ఒకసారి మనము అప్పుడు మనము అయోధ్యకాండలో కూడా సీతమ్మ వారు ఒక మాట అంటుంది, అరణ్యానికి తీసుకుపోతే రాముడు వద్దనంటే అప్పటికి 12 సంవత్సరాలు తనతో వైవాహిక జీవితం అనుభవించిన తర్వాత, రామ నా తండ్రి నిన్ను ఏమి చూసి నాకు నిన్నిచ్చి నాకు వివాహం చేశాడు, పురుష రూపంలో ఉన్న స్త్రీవా అంటది. ఒక పురుషుడిని పట్టుకొని ఆ మాట అనడం తప్పు. రెండోది, ఒక బిడ్డను ఈ మాట అన్నది కనుకనే సీతమ్మ వారు ఒక ఏడాది అక్కడ మన రావణ లంకలో ఉందని కొందరు విశ్లేషిస్తారు. అందు గురించి మనం మాట్లాడేటప్పుడు నిజమే తన గుండె కొట్టుకుంటుంది, తన భర్తకి ఏమైందో అన్న ఉంది, కానీ ఇన్ని సంవత్సరాలు లక్ష్మణుడు ఎలాంటి వాడో అని తెలిసి ఉన్నాక కూడా ఆ లక్ష్మణుడు అన్ని మాట అన్నందుకే సీతమ్మ వారు ఒక ఏడాది ఆ కష్టం పడ్డదని కొందరు కవులు అంటారు. అయితే ఈ విధంగా అనేటప్పటికీ పిచ్చిగా ఏడ్చుకుంటా 3 సార్లు ఆ తల్లికి ప్రదక్షిణ చేసి, అప్ప జాగ్రత్త తల్లి నువ్వు, నేను వెళ్తున్నానని చెప్పి కనబడే వరకు కూడా 5 అడుగులు వేయాలి తల్లిని చూడాలి, 5 అడుగులు వేయాలి తల్లిని చూడాలి, కనుచూపు మేర వరకు అలా చూస్తూ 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 ముందుకెళ్ళిపోతాడు అనమాట.
ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుగా అనిపిస్తోంది అసలు నిజంగా. మరి ఆ సమయంలో మనకి లక్ష్మణుడు రాముడి దగ్గరికి వెళ్ళి ఏం చెప్పారండి?
రాముడు ఇలా వస్తున్నాడండి, లక్ష్మణుడిని చూసేటప్పటికి రాముడికి భయం మొదలవుతుంది. ఇదేదో మాయతోటే చేసిండ్రు, నేను వచ్చాను, లక్ష్మణుడు వచ్చాడు, సీత అక్కడ ఏమైపోయిందో తెలియదు అని చెప్పి రాముడు లక్ష్మణుడు చూసి, లక్ష్మణ ఎందుకు వచ్చావు, నువ్వు రావద్దని చెప్పాను కదా అని కోపడతాడు. అంటే అన్న ఇట్లా కాదు, సీత వదిన నన్ను అనరాని మాటలంటే వచ్చానంటే ఆవిడ అంటుంది, ఆవిడ పిచ్చిది, నా మీద ప్రేమతోటే అన్నది కదా, నాకేదో ప్రమాదమైందని చెప్పేసి. ఇక్కడ రాముడు కూడా తను ఎట్లా చెప్తాడంటే లక్ష్మణుడికి లక్ష్మణుడిదే తప్పు అన్నట్టుగా చెప్తాడు. నువ్వు రావడం తప్పు, నేను నీకు ఒక మాట చెప్పినప్పుడు ఏమన్నా కానీ అక్కడ ఉండాల్సింది.
హ్మ్.
సీత నా మీద ప్రేమతోటి తను అంటుంది నాకు ప్రమాదం ఏర్పడ్డదని, నాకే అనిపించింది ఏ సీత ఏ లక్ష్మణ అంటే మీరేం ప్రమాదంలో పడతారు అని చెప్పి నేను పరిగెత్తుకుంటూ వస్తుంటే నువ్వు నాకు ఎదురుపడ్డావు. అక్కడ తప్పనిసరిగా రాముడికి అప్పటికే నిశ్చయం అయిపోతుంది, ఏదో మనకు చెడు జరగబోతుంది కనుకనే మనం ఇద్దరం సీతను వదిలేసి వచ్చాము, తప్పనిసరిగా అక్కడ జరుగుతుంది, నువ్వు చేసింది చాలా పొరపాటు లక్ష్మణ అంటే, లేదన్నా నువ్వు నా ఒక్క మాట ఏంటంటే కోపంలో నేను వినను, నేను నిజమే సీత నిన్ను 100 అంటుంది, నువ్వు వచ్చేస్తావా అంటే, అన్నా నువ్వు ఆ 100 నన్ను తిట్టినా పర్వాలేదు కానీ తను కొండ ఎక్కి పడి చనిపోతానంటే నేను ఇంకా అక్కడ ఆగలేక వచ్చేసానన్నా, ఎందుకంటే తను ఏదైనా అగత్యం చేసుకుంటే మళ్ళీ బాధ్యులం ఎవరమవుతాం, నువ్వు నేనే కదా అన్న భావనతో నేను వచ్చానంటే, లక్ష్మణ నువ్వు ఏదైనా చెప్పయ్యా, నువ్వు మాత్రం రావడం నాకు తప్పు, మనకేదో తప్పు చెడు జరగబోతుంది కనుకనే నువ్వు వచ్చావు అని చెప్పి ఆ కోపంలో ఇద్దరు ముందుకు వెళ్తుంటారు పర్ణశాల దిక్కండి.
హ్మ్. ఓకే. తర్వాత సన్నివేశాలు మనం వింటే అండి, సినిమాల్లో వీటిలో అట్లో చూస్తే రావణుడొచ్చి ఇలా భూమిలోంచి తీసుకువెళ్లారు అని ఇదని అదని.
అలా అని కాదండి, రావణుడు ఏమైపోతాడంటే ఎప్పుడైతే లక్ష్మణుడు బోంగనే ఇంకా వాడికి సంతోషంగా ఉంటుంది, ఒక సాధు వేషం వేసుకుంటాడు.
అంటే హ్మ్. హ్మ్.
సాధు వేషం వేసుకొని వచ్చి ఆ సీత అక్కడ మనకు ఇంత కొన్ని కథలలో సినిమాలలో చెప్తారు లక్ష్మణ రేఖ అది ఇదని, అదేం ఉండదు.
అవును. అవును. అసలు ఆ సమయంలో ఎలా ప్రవర్తించుంటారు అమ్మతో ఆయన?
అదే లక్ష్మణ రేఖ అంటూ ఏం చేయడు, కానీ అది కూడా ఒక మంచిదే.
ఆహా!
అంటే మనందరికీ కూడా మగవాళ్ళే కావచ్చు అంటే ఆడపిల్లలే కావచ్చు, ఆ పరిధి దాటకూడదని చెప్పడానికి మనకు తర్వాత వచ్చిన కవులు వాల్మీకి మహర్షి ఏమో అది ఏమి జరిగిందో అదే చూపెట్టాడు.
హ్మ్.
ఆ తతిమ కవులు రాయడం కూడా మనకు ఒక జీవితానికి ఒక పాఠం కొరకు, స్త్రీయే కావచ్చు పురుషుడే కావచ్చు, ఆ లక్ష్మణ రేఖ దాటకూడదు, దాటినవనుకోండి ప్రమాదం ఏర్పడుతుంది అంటారు. ఇప్పుడు మనం బోలెడన్ని చూస్తున్నాం, మనం రోజు తెల్లారితే టీవీలలో కానివ్వండి, న్యూస్ పేపర్లో కానివ్వండి, తప్పు చేసిన భార్య భర్తను చంపడము, భర్త తప్పు చేసిన భర్త భార్యను చంపడము, అంటే ఒక తప్పును ఆ నువ్వు లక్ష్మణ రేఖ దాటడం వల్లనే నీ ఇల్లు ఇలా పాడైపోతుంది, ఆ జ్ఞానం లేకుండా పోతుంది. అయితే ఈ సాధు వేషంలో వచ్చి ఇతను ఏం చేస్తాడంటే అక్కడ దిగులుగా కూర్చొని ఉంటుంది, ఏడుపు వస్తుంది తనకు, రాముడు వెళ్ళాడు అసలు ఇంతవరకు రాలేదు, లక్ష్మణుడు వెళ్ళాడు ఇంతవరకు రాలేదు, అక్కడ ఏమవుతుందో ఎలా ఉన్నారో వీళ్ళిద్దరు అని చెప్పి అనుకుంటే ఈ సాధు వేషంలో వచ్చిన ఈ రావణాసురుడు ఏం చేస్తాడంటే, అమ్మా ఎవరు నువ్వు, ఇలా ఇక్కడ ఇంత ఇలాంటి అడవుల్లో ఇక్కడ జంతువులు ఉంటాయి, రాక్షసులు ఉంటారు, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఇక్కడ ఒక్కదానివి ఎందుకున్నావు అని అడుగుతాడు. అంటే అతను ఎలా క్రియేట్ చేస్తున్నాడు అంటే నిజమైన సాధువు ప్రేమతో మాట్లాడే వ్యక్తిలాగా అనేటప్పటికీ సీతమ్మ వారు లేచి మళ్ళీ తను కూడా ఎక్కడ అబద్ధం చెప్పకూడదు కనుక మేము నా భర్త రామచంద్రమూర్తి దశరథ మహారాజు జ్యేష్ఠపుత్రుడు, తండ్రి మాట కొరకు వనవాసం చేయడానికి వచ్చాడు, తన భర్త అడుగుజాడలలో నేను నడవాలి కనుక నేను తన అడుగుజాడలలో వచ్చాను. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ అనిపిస్తుందండి ఆ ఒక స్త్రీమూర్తి యొక్క మనసు ఎలాంటిదని చెప్పేసి, ఒక ఇంతకు ముందే లక్ష్మణుడిని నన్ను పొందాలనుకుంటున్నావు లక్ష్మణ అన్న సీతమ్మ వారే రావణాసురుడితో ఏమంటదంటే, ధర్మాత్ముడైన నా మరిది లక్ష్మణుడు అన్న సేవకు వచ్చిండంటది. అతన్ని పంపేయడానికి రోషం వచ్చేటట్టు అన్న సీతమ్మ వారు ఇక్కడ ఏమంటుంది, ధర్మాత్ముడు అన్న సేవకు వచ్చిండు, నా సేవకు వచ్చిండు, మేము ముగ్గురం వనవాసం చేస్తున్నాము అని చెప్పి అనేటప్పటికీ అట్లా నా అని చెప్పి అంటూ ఏమంటాడంటే, నాకు ఆకలి అవుతుంది ఏమని ఇస్తావా అంటే, సాధువు నీకు ఇవ్వకపోతే ఏంటిదని చెప్పి ఆవిడ లోపలికి వెళ్ళి బుట్టలో పండ్లు అవన్నీ పెట్టుకొని దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చేటప్పటికి వీడు ఏమంటాడంటే, ఇంకా ఆవిడకు నమ్మకం కలిగించాలని, అమ్మ ఆగు ఒక నిమిషం, నాకేమనిపిస్తుంది మాయ రూపంలో ఉన్న నువ్వు రాక్షసువా అని అడుగుతాడు. వీడు నేను నిజమైన సాధువుని, నువ్వు మాయ రూపంలో ఉన్న రాక్షసువా అని అడుగుతాడు. మీరు రాక్షసులేమో నన్నైతే చంపరు కదా, నన్ను తినరు కదా అంటాడు. అయ్యో అయ్యో మేము అతిథులను సత్కరించే వ్యక్తులమండి, మీరు ఆ ఏ ఇది లేకుండా మీరు తప్పనిసరిగా ఫలాలను తీసుకోండి అని చెప్పి సీతమ్మ వారు ఆ ఫలాలు ఇవ్వడానికి ముందుకొస్తుందన్నమాట.
తర్వాత ఏం జరిగిందండి మరి? అంటే ఎలా ప్రవర్తించి ఉంటారు రావణుడు అమ్మతోటి?
అయితే ఇతను ఏం చేస్తాడంటే రావణాసురుడు వెంటనే సీతమ్మ వారిని అప్పుడు నిజస్వరూపం చూపెట్టి, నేను ఎవరనుకుంటున్నావు, లంకేశ్వరుడిని, నా లంక మొత్తం స్వర్ణంతో కూడుకొని ఉన్నది, నిన్ను పొందడానికే నేను వచ్చానని చెప్పి సీతమ్మ వారి జుట్టు పట్టుకుంటాడు. పట్టుకునేటప్పుడు దేవదేవతలు అందరూ కూడా సంతోషపడతారు, ఇక ఈ రోజు నుంచి నీ నాశనం మొదలైపోయిందిరా అని చెప్పేసి. ఆ మాదిరిగా సీతమ్మ వారి జుట్టు పట్టుకునేటప్పటికి పట్టి, ఇంకా నేను లంకకు తీసుకుపోతాను, లంకలో నీకు 5000 మంది దాసులు ఉంటారు, తర్వాత లంక అంతా కూడా స్వర్ణలంక, నా పట్టపురానికన్నా కూడా నీకు ఎక్కువ గౌరవం ఉంటుంది, నా రాణులందరూ కూడా నిన్ను దాసులను చేస్తాను, ఈ యొక్క మానవుడితో నువ్వేముంటావు, నాతోటి రా, నీకు అన్ని సుఖాలు ఉంటాయి అని చెప్పేసి ఆవిడని పట్టుకొని లంకకు తీసుకెళ్ళి ప్రయత్నం చేసి మొదలు పెడతాడండి.
చాలా చాలా ధన్యవాదాలండి రాజేంద్ర కుమార్ గారు, చక్కనైనటువంటి విశేషాలు అందించారు. చాలా ధన్యవాదాలు. ఇది ఇవాల్టి శ్రీ రామకథను వినరయ్య కార్యక్రమం. మరొక ఎపిసోడ్లో మరిన్ని ఆసక్తికరమైనటువంటి విశేషాలతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.